నువ్వు మీ ఇంటికి వెళ్లిపో. లేదు నీకు నవ్వులాట అయిపోయింది అసలు నీకు.
సరే నవ్వులాట కాకుండా నేను బోను మా ఇంటికి. నేను ఎందుకు పోతా?
కలిసే ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా.
పో మీ ఇంటికి పో ఫస్ట్. లే
నేను బోను, నేను బోను.
పో Hasini, నువ్వు లే ఫస్ట్. లే, నువ్వు బట్టలు కట్టుకోపోలే.
నువ్వేవో నువ్వేవో.
ఏంది?
నేను బోను.
చెయ్యే విడిచిపోతున్నావే గుండె తట్టుకోలేదు.
ఊకో. హలో అందరికీ guys, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు హైలైట్ Prank చేస్తా. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపో అంట Hasini, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఏం పని చేస్తలేవు నువ్వు, అయితలేదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అది అని చెప్పేసి ఫుల్ సీరియస్ చేస్తా. Hasini,
ఇక మొదలెడదామా?
Hasini ఇట్రా, రా తొందరగా.
Ice cream ice cream
నువ్వు నాటకాలు చేయకు, అన్నీ అర్థమైందా?
బా ఎందుకు?
నువ్వు లేనించి ఫస్ట్
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నిల్చో. లే, నా పక్కన కూర్చునేది నీకు అర్హత లేదు ఫస్ట్, అర్హత లేదు ఫస్ట్,
ఐస్ క్రీమ్ మంచిగా లేదా?
అవసరం లేదు. ఇడికి రా.
మీకు వచ్చింది.
ఏ కోపం రానియకు Hasini నువ్వు. నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం చేస్తున్నావు? పిచ్చిదానివా? ఇక్కడ కూసో, ఇక్కడ కూసో. నేను ఒక డెసిషన్ తీసుకున్నా,
ఏంటిది?
ఒక నెల రోజులు మీ ఇంటికి వెళ్ళిపో.
ఎందుకు?
నువ్వు అంత పని అంతా నేర్చుకో ఫస్ట్, ఈ కూరలు నేర్చుకో, అన్నం వండు నేర్చుకో ఫస్ట్, మర్యాద ఎట్లా ఇవ్వాలో నేర్చుకో ఫస్ట్. మీ ఇంటికి వెళ్ళిపో, తోలేసి వస్తారు పొద్దుగాల.
నువ్వే నేర్పి, మా ఇంటికి ఎందుకు?
నేను ఎడ్డు ఎడ్డోన్నా? నేనేమైనా ఎడ్డోన్నా? ఎడ్డోన్నా?
ఏమైంది?
నేను మాట్లాడుతుంటే అసలు నీకు రెస్పెక్టే లేదు. నువ్వు నీ ఐస్ క్రీమ్ నువ్వు తింటున్నావు ఏంది?
ఇప్పటిదాకా మంచిగా ఉన్నా, ఇప్పుడేమైంది?
వద్దా Hasini, ఫస్ట్ నువ్వు అంత పని అంతా నేర్చుకుని ఇక్కడికి రా.
నాకు పని ఎందుకు రాదు? గిన్నెలు తోముతున్నా, బట్టలు ఉతుకుతున్నా, వంట కూడా చేస్తానా, ఇంకేం కావాలి?
వంట ఏం చేస్తున్నావు నువ్వు? రోజు మోషన్స్ అవుతున్నాయి.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டனமர்த்தி உன் இனிமையான.
నవ్వకు Hasini, నవ్వకు Hasini, నవ్వకు Hasini.
ఆ, ఆ, ఆ.
ఎందుకు నవ్వుతున్నావు Hasini నువ్వు? సీరియస్ మాట్లాడుతున్నా నేను.
నేనేమన్నా పాప, ఇప్పుడు ఏం పని చేయలే నువ్వు చెప్పింది?
నువ్వు పొద్దుగాల లేస్తలేవు, వంట వండుతలేవు,
మరి రోజు ఏం తింటానో నేను పొద్దుగాల లేచి వండకపోతే?
మరి ఏం చేయాలి? ఎట్లుంది? తిని బతకాలి కదా ఎట్లనో అట్లా.
కాదే మరి అదైనా చేస్తానా లేదా?
నువ్వు నవ్వు నవ్వుకుంటా మాట్లాడకు Hasini, నవ్వుకుంటా. సీరియస్ అన్నప్పుడు సీరియస్ అంతే. నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, లేను బట్టలు చదువుకోపో, లే.
ఏ పిచ్చిలేసిందా? నేను ఎందుకు పోతా? పోను, నువ్వే పో మీ ఇంటికి. నేను ఎందుకు పోతా?
నువ్వు లే, చెయ్యి తీయని చెయ్యి.
నువ్వు అరవకు అట్లా చెప్తానా?
ఎందుకు ఎందుకు అరవద్దు? ఎందుకు?
ఏంది ఏంది? నేను పోను, నేను పోను.
నువ్వు నువ్వు ఇంటికి వెళ్ళిపో ఫస్ట్. అసలు నేను అనవసరంగా చేసుకున్నమ్మ తల్లి నిన్ను పెళ్ళి. నువ్వు ఫస్ట్ లే, ఇన్ని చెల్లె తీసుకో, బట్టలు తీసుకో, అన్ని తవాలు గివాలు అన్నీ తీసుకోపో. లే.
Prank చేస్తావా?
Prank లెక్క అనిపిస్తుందా నీకు? ప్రాంకా? ప్రాంకా ఇది? ప్రాంకా?
సరే
ప్రాంకా? ఏం జీవితం అంతా ఇవి ఈ వీడియోలు చేసుకుంటే బతకాలా నేను? ఏంది
నటనకు నవత తరగని యువత నీరస హృదయం.
సరే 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 సరే
జోకా ఇది? నవ్వుతున్నావు? అవసరం లేదా అసలు? నువ్వు ఫస్ట్ మీ ఇంటికి పోలే.
సరే సరే.
నువ్వు లే Hasini, ఫస్ట్ బట్టలు చదువుకోపో. నువ్వు మీ ఇంట్లో నువ్వు అన్నీ నేర్చుకో, వంట వండు నేర్చుకో, మనిషికి మర్యాద ఎట్లా ఇవ్వాలి నేర్చుకో. ఫస్ట్ నాకు ఎట్లా ఇస్తున్నావు మర్యాద? ఈ నవ్వుకుంటా ఈ జోకులు ఈ కామెడీ ఏంది Hasini?
అసలు కాదే, నేను నీకెందుకు మర్యాద ఇస్తలే?
ఏంది Hasini?
నేను మంచిగా ఉన్నావు.
నువ్వు నవ్వకు, లే ఫస్ట్, లే నుంచి బట్టలు చదువుకోలే పో లే.
నేను పోను, నువ్వే పో.
ఒక అన్నం వండరాదు, ఓ కూర వండరాదు, ఓ గిన్నెలు తోమరాదు, ఓ బట్టలు విసుకరాదు.
బట్టలు బిస్కడు పిస్కరే, బట్టలు బిస్కడు పిస్కరే.
అరే హో గొరియా రే హా.
నేను బోను పాపాయ్, నేను బోను.
నీకు నవ్వులాట అయిపోయింది అసలు నీకు.
సరే నవ్వులాట కాకుండా నేను బోను మా ఇంటికి. నేను ఎందుకు పోతా? నేను పెళ్లి చేసుకున్నది పోనీకా? పో పో అనబడితే
నువ్వు ఓ పని రా,
కలిసే ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా.
నేర్చుకుంటా నేర్చుకుంటా.
ఓ పని రాదు, ఏం రాదు, ఏం రాదు.
నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్ అసలే అది ఖరాబ్ అయింది, ఇంత పోతుంది.
పోను ఫస్ట్ ఇంటికి వెళ్ళు, లేట్ చేయకు.
నేను బోను. నువ్వు నాతో నీ ఒర్రకు ఒర్రి, నేను బోను,
ఎట్లా కనిపిస్తున్నా అసలు నీకు నేను?
నేను బోను. నేనెందుకు పోతా?
కన్నుల నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల సెగ రగిలెను.
ఏం తెలుసుకోకుండా నేను పెళ్లి చేసుకున్నది కూడా నేను పిచ్చోని ఏడ్డోని చెప్తున్నా కదా.
నువ్వు చెయ్యి మరి, నువ్వు చెయ్యి.
నేను చేయకపోతే ఎవరు చేస్తురు మరి? నేను చేయకపోతే ఎవరు చేస్తురు?
రోజు నువ్వే ఎత్తానవా?
అవును మరి రోజు నేనే చేస్తున్నా.
పెద్ద
దిమాగ్ ఉందా అసలు నీకేమన్నా?
నా నాకు నేను పోను, నేను అసలే పోను.
నేనే
ఎందుకు పోతా నేను?
పో మీ ఇంటికి పో ఫస్ట్లే.
నేను పోను, నేను పోను.
కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
ఎందుకు ఊకే పో పో అని అంటావు? నేను ఎందుకు పోతా? నేను పోను.
నువ్వు నన్ను కొడతావా
అవును, అమ్మ ఊకే పో పో అంటున్నావు, నేను ఎందుకు పోతా? పోను, అస్సలే పోను నేను.
Hasini?
అయింది గదిటి మెత్త కవర్లి.
రెండు లెక్క పెడతా, నువ్వు రెండే రెండు లెక్క పెడతా.
నువ్వు రెండు లెక్క రెండు లెక్క పెట్టు, ఇరవై లెక్క పెట్టినా నేను పోను, నేను పోను.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా వంద.
నేర్పి నాకు కావాలంటే, నాకు ఏదన్నా రాకపోతే నువ్వు
మీ ఇంట్లో నేర్చుకొని రావాలి. నేను నా నేనెందుకు నేర్పిస్తా నీకు? నే నేనెందుకు నేర్పిస్తా నీకు? నేనే
ఏంది చేయలేస్తానవేంది? రెండు గుద్దుతా, అర్థమైందా? నీకే లే లేచుడు కాదు, నాకు కూడా లేస్తుంది చెయ్యి.
నన్ను గుద్దుతావా?
అవును, ఎందుకు చంపేస్తా?
చంపేయి మరి నన్ను.
చంపేయా? పో పో.
ఏమో ఇసురేసి కొడుతుంది నన్ను. పా బస్ ఎక్కిస్తా రేపు, తోలని కూడా తోలను, నువ్వే బస్ ఎక్కిస్తా, ఎక్కిపోవాలి నువ్వు అంతే.
నేను అస్సలే పోను, నువ్వు ఎంత అన్నా పోను నేను.
తమాషా నవ్వులాట అయిపోయింది నీకు, నవ్వులాట జోక్ అవుతుంది నీకు.
నీకు జోక్ అయింది, నాకెందుకు
ఓ పని రాదు, ఓ పాట రాదు, ఏం రాదు.
తెలియదా మరి ముందు చేసుకునేటప్పుడు పని రాదని?
నాకు తెలియదే, నాకు నాకు తెలియదు, నిజంగానే తెలియదు నాకు.
తెలియకపోతే ఇప్పుడు నేర్పి నాకు అర్థం. నువ్వు అది తీయకు, కష్టపడి మడత పెట్టుకున్నా నేను. లే
ఏం కష్టపడి మడతా అవసరమే లేదు. నువ్వు పో హాసి, నేను లే ఫస్ట్ లే, నువ్వు బట్టలు చదువుకోపోలే.
నువ్వేవో నువ్వేవో
లే ఫస్ట్ బట్టలు సర్దుకోపోలే.
పో నువ్వు. నేను పోను, నేను పోను. ఏంది నేను పోను ఏంది? ఆగు, మా మా డాడీకి ఫోన్ చేస్తాను.
చేసుకో, మీ డాడీకి చేసుకో. ఏం భయపడాలా మీ డాడీ చేసు? మీ డాడీ చేస్తా అంటే భయపడాలా?
మరి ఎందుకు పొమ్మ పొమ్మంటాను కదా, మా డాడీ వాళ్ళని నచ్చి తీసుకుపోమ్మంట. నువ్వేంది పంపించేది? వాళ్ళని తీసుకుపోమ్మంట.
అంటే భయపడాలా మీ డాడీకి? మీ డాడీకి మీ డాడీకి భయపడాలా?
నా ఎవ్వరికి భయపడకు, నువ్వెందుకు భయపడతావు?
మరి మా డాడీకి చేస్తా నేను ఫోను అని ఫోన్ దెబ్బ దెబ్బ తీస్తున్నావు. మరి పని రానప్పుడు కూడా నాకు పని వస్తలేదు డాడీ అని ఫోన్ చేసి మాట్లాడాలి, ఫోన్ చేసి మాట్లాడాలి నువ్వు.
నాకు కూరలు రాకపోతే కూడా మా మమ్మీకి ఫోన్ చేసి మమ్మీ ఎట్లా ఉండాలంటే గిరిగిరి వెయ్యి అని చెప్తే గట్లనే చేస్తాను, నాకు వచ్చినట్టు చేస్తాను. నువ్వు మరీ నన్ను రాని దాని లెక్క చెయ్యకు, అర్థమైందా?
నీకేమొచ్చా నీకు
మరి నీకేమొచ్చు బొంగు?
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
అంత మాట అంటావా నన్ను?
మరి మరి రాదు రాదు అంటాను.
అంత మాట అంటావా బొంగ?
మొన్న మిర్చీలు కట్ చేస్తా అంటే ఇవి కట్ అయ్యి మస్తు రక్తం అయింది. అయినా కూడా నేను మళ్ళా ఇట్లా గుడ్డ కట్టుకొని మరీ కట్ చేసిన తెలుసా?
అబ్బో ఇక నువ్వు సరే ఒక ఒక చికెన్ ఎట్లా వేయాలి చెప్పు ఫస్ట్.
మొన్న ఒక వీడియోలు చేసిన, అది చూసుకోపో తిడతా. అలా ఆ రోజు మంచిగా
నువ్వు నవ్వకు Hasini, నువ్వు నవ్వకు Hasini, నవ్వ నవ్వకే, నువ్వు నవ్వకే, నువ్వు నవ్వకు, నువ్వు నవ్వుతూనే కోపం వస్తుంది నాకు. నువ్వు నవ్వకు ఫస్ట్. వెళ్ళిపో మీ ఇంటికి వెళ్ళిపో, బట్టలు సర్దుకో Hasini, నువ్వు తీ ఫస్ట్. లే లే.
ఏం పిచ్చి లేచిందా నీకేమన్నా మెంటలా?
ఏంది Hasini, ఏంది ఏంది ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? దేనికి ఏడుస్తున్నావు నువ్వు ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు? బుద్ధిని అనుకో, మీ ఇంటికి పోనప్పుడు పోవాలి అంతే. ఏడుసుడు పెట్టొద్దు నా దగ్గర, అర్థమైందా? కడుపులో గుద్దుతా. ఏంది
నేను పోను,
చెయ్యే విడిచిపోతున్నావే గుండె తట్టుకోలేదు.
ఏంది
నిన్ను వదిలేసి పోను,
మరి కూరలు ఎవరు చేస్తారు? కూరలు ఎవరు చేస్తారు?
నేర్చుకుంటా నేర్చుకుంటా.
నేర్పియాలా? ఏడవక ఏడవకమ్మా చిట్టి తల్లి. ఎప్పుడు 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 పది నిమిషాలకి కంప్లీట్ చేస్తుంది, ఎప్పుడు అంతే. కెమెరా గంట పౌడర్ దాంట్లో నవ్వులే. కూర రాకుండా ఏం కదా ఏమన్నా. Love you.
గుడి లోపల ఉండేటి ఆ దేవతే నువ్వే కదా.
సరే ఊకో ఊకో.
ఇంకోసారి అట్లా పో అనకు,
సరే సరే తీ
పోను.
సరే తీ ఉత్తిగానే.
సరే ఊకో. పోలుకున్న మానేస్తే పోయే, నిజంగానే పోయే మీ ఇంటికి. పౌడర్ డబ్బాలో పెట్టిన హాయ్ చెప్పు.
జరుగులే.
మొన్న చేసి మొన్న ఏమో అంటది, ఏంటది ఫంక్షన్ లేట్ అవుతుంది అంటది. ఇప్పుడే బోటి కూర వేసుకొని వచ్చింది కడుపులో. ఇప్పుడు ఒక ఫంక్షన్ వేసి వచ్చినాం. మంచిగా ఉందా బోటి కూర? చలో చలో గైస్, అండ్
చూడండి ఇప్పుడు ఇంత ఇట్లా చేసిండు, నేను కూడా చేస్తా చూడు.
సారీలే. సరే guys, do subscribe and click the bell icon for every update from Sravan Diamond Family. And Warangal అమ్మాయి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, మస్తు సబ్స్క్రైబ్ చేసుకుంటారా బా దాన్ని తొందరగా.
Thank you so much. ఎంత మీ అంటే చాలా మంచి తక్కువ స్పాన్లో చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. Thank you so much. ఇప్పుడు చూడండి రివెంజ్ Prank వేరే లెవెల్ ఉంటుంది.
అంత లేదు, మనం ఫ్రాక్చర్ ఆఫ్ చాకు, మనం చాకు చాకు
నన్ను ఏ అదే షాకు షాకుని రంపం పెట్టి కొత్తా.
ఇంకోటి మర్చిపోయినా.
మైక్ కూడా పెట్టినావా?
అరే బాయ్ చెప్పు, బాయ్ బాయ్.